స్వామి శరణమయ్యప్ప. టైం 11 అవుతుంది, 11 అవుతుంది టైము. పూజ కేక్ కట్ చేద్దాం అనుకుంటే పూజకు ఫుల్ ఫీవర్. చూద్దాం, ఏమో ట్యాబ్లెట్ వేసాను. ఎక్కువ బాగా ఫేవరిష్గా బాగా నీరసంగా ఉంటే కేక్ కట్ చేయించను, ఫ్లాప్ అంతా ఫెయిల్ అవుద్ది. మొత్తం డెకార్ అన్నీ చేద్దామని మొత్తం తీసుకొచ్చాము, కానీ మాతకి బాగాలేదు. సో నైట్ సర్ప్రైజ్ ప్లాన్ ఇలా ఫ్లాప్ అయింది. చూద్దాం రేపు ఎలాగైనా ఏదో ఒకటి చేసి సక్సెస్ చేద్దాం. స్వామి ఏ శరణం.
మా స్వామి 12 నుంచి లేపుతుంటే నేను ఆల్మోస్ట్ 12:30కి లేచాను. డోలో వేసుకోవడం వల్ల ఏమో కానీ ఫుల్ నిద్ర అయితే వచ్చింది. బాగా ఫీవర్ వచ్చేసింది అనమాట తెలియకుండానే. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నా. ఇది ఐస్ క్రీమ్ కేక్. అండ్ ప్రతి ఇయర్ కట్ చేసే అలవాటు ఉంది, మళ్ళీ ఎందుకులే ఇయర్ మిస్ చేయడం అని చెప్పి అనుకున్నారో ఏమో కానీ ఇంకా అట్లానే లేపారు. జస్ట్ కేక్ కట్ చేసేసి పడుకుని పో స్వామి అని చెప్పి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి లేపుతుంటే అప్పుడు మెలకువ వచ్చింది. అసలు ఫుల్ నీరసంగా ఉండడం వల్ల ఇంకా నేను అంత యాక్టివ్గా అయితే కట్ చేయలేదు. ఐస్ క్రీమ్ కేక్ కదా, అసలు తినకుండా ఉండలేకపోయాను. అసలు నాకు జ్వరం స్టార్ట్ అయింది ఈ జలుబు దగ్గు వాటి వల్ల అనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేసేస్తున్నాను. Thank you so much, మీలో చాలామంది నాకు విష్ చేశారు. ఫుల్ లాంగ్ వీడియో అయితే చూడండి, నా బర్త్డే ఎలా జరిగింది ఏంటి అని చెప్పి.
హాయ్ గాయ్స్, ఎలాగైతే నేను లేపి కేక్ కట్ చేయించేసాను. అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు, బట్ రేపు అనేది ఒకటి ఉంది కాబట్టి రేపు తప్పకుండా. ఏం లేదు ఊరికే.
హాయ్ గైస్, జ్వరం వచ్చినోడికి తెలుస్తుంది బాధ.
ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే ప్లాన్ చేసామన్నమాట. ఆల్రెడీ దోశల పిండి ఉంది, సో అందుకని చెప్పి ఇంకా నేను దోశలు అయితే వేసేస్తున్నాను. మార్నింగే లేచి హెడ్ బాత్ చేసి దోశలు వేస్తున్నాను, ఎందుకంటే రాజాస్వామి కూడా ఇంట్లోనే తింటానన్నారు. అందుకని చెప్పి ఇంకా చట్నీ చేసి దోశలు అయితే వేస్తున్నాను. తను ఆల్రెడీ తినేశారు, ఇప్పుడు నా కోసం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత బుడ్డబ్బాయి దగ్గరికి వెళ్ళాను నేను.
Happy
Happy birthday to you Pooja.
<laughs>
Happy birthday to you Pooja.
చూడు వాళ్ళు ఎలా అరుస్తున్నారు. I love you so much. కోపం దించితే కోపం. మరి స్కూల్కి వెళ్ళవా? ఇవాళ సెలవా? సరే మళ్ళీ తీసుకొస్తాను నిన్ను.
స్కూల్ లేదు నాకు.
నిన్న ఏం జరిగింది? యాన్యువల్ డే జరిగిందా?
గిఫ్ట్ ఇచ్చారు కదా, చెప్పు రిషి.
రాలేదు ఇంకా.
దిబు.
తీవే.
ఆహా, అక్కడ వెళ్తానే.
ఎక్కడికి వెళ్దాం?
ఏయ్, చెయ్యి పట్టమని కారు మూవ్ చేయమంటున్నాడు.
పడిపోతావు.
సరే పద.
సరే వదిలే. సరే వెళ్ళమను.
ఆ!
దానికి బాగాలేదురా.
నన్ను పట్టుకో, ఎదవ పెద్ద.
Bye bye, I love you so much. Rishi ఆగు, I love you so much.
ఇంకా అక్కడి నుంచి రాగానే నేనైతే స్టోర్కి అయితే వచ్చాను. అంటే బర్త్డే డ్రెస్ నేను ముందు రోజు తీసుకోలేదన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా స్టోర్కి అయితే వచ్చానమాట. మా స్వామి ఇదిగో 5000 నీకోసమే బర్త్డే డ్రెస్ తీసుకో అని అంటున్నారు. సో ఇప్పుడైతే స్టోర్ అయితే ఓపెన్ చేస్తున్నాం. జనరల్గా అసలు సండేస్ మేము స్టోర్కి వెళ్ళాము, ఓన్లీ మండే టు సాటర్డే అంతే. అది కూడా మేము ఆఫీస్ అయిపోయిన తర్వాత వెళ్తాము, because mornings మా ఇద్దరికి అవ్వవు. సో ఇంకా నా సైజులో అవైలబుల్గా ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అవి చూసి తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన షార్ట్ చేశాను and get ready with me video కూడా చేశాను. చూడకపోతే ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. అండ్ ఎవరైనా ఇంకా ఆర్డర్ చేసుకోకపోతే వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. మన వెబ్సైట్ డీటెయిల్స్ అన్ని patternsandmerino.com అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను, వాట్సాప్లో కొంచెం డిలే ఉంటుంది రిప్లైస్ రావడం. వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో ఒక 6 డేస్ అట్లా మేము కొంచెం ఇన్యాక్టివ్గా ఉంటామన్నమాట. స్వామి ఇరుముళ్ళు జరుగుతున్నాయి ఇవాళ ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి. అండ్ నాకు ఒక సర్జరీ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ ఒక 6-7 డేస్ వరకు నాకు రికవరీ టైం పడుతుంది ఆ సర్జరీకి. అందుకని చెప్పి వాట్సాప్లో కొంచెం డిలే ఉంటుంది. ఇప్పటి వరకు వచ్చిన ఆర్డర్లన్నీ డిస్పాచ్ చేసేసాం.
హాయ్ గాయ్స్, విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. So ఇప్పుడే ఇంకా రిషి గారిని దింపేసి మార్నింగ్ చాలా లేట్గా లేచా, 8, 8:30 అయింది. ఎందుకంటే నైట్ అంతా ఫీవర్గా ఉండింది కదా. సో ఇంకా 8:30కి అట్లా లేచి ఇంట్లో పని చేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అయ్యి రిషిని దించేపటికి ఆల్మోస్ట్ 12:30 అయింది టైము. ఇంకా స్వామి పీఠానికి వెళ్ళారు తినడానికి. నాకు ఒక షూట్ ఉండింది, సో అది చేసుకుని నేను కూడా తినడానికి వెళ్తాను. ఎందుకో ఈ కన్ను ఫుల్ నొప్పిగా ఉంది, ఏమోలే కానీ ఇప్పుడైతే తినడానికి బయటకు వెళ్తాం నేను, బిందు, కిరణ్. సాయంత్రం ఇంకా కొంచెం సాయంత్రం అయ్యాక టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. పొద్దున వెళ్దాం అనుకున్నాం, కుదరలే. టెంపుల్కి వెళ్ళి ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి అండ్ అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఒకసారి కనిపించేసి ఇంటికి వచ్చేయడమే. అసలు బర్త్డే ఫీలే లేదు, ఏంటో తెలీదు. I don't know. Anyways ఇప్పుడైతే రెడీ అవ్వాలి, ఒక చిన్న ఫార్మసీ షూట్ ఉంది నాకు. Let's go.
ఎవరిదిరా బర్త్డే అసలా?
అది బర్త్డే డ్రెస్ లాగా ఉందా స్వామి?
నువ్వు మాలో ఉన్నావు కదా స్వామి, అందుకే నీకు మ్యాచింగ్ వేసుకుందాం అని.
ఈడు నువ్వెందుకు వచ్చావురా?
నమస్తే పెట్టు అందరికి.
ఏంటి మళ్ళీ మళ్ళీ చెప్పుతానా?
సిద్ధు నమస్తే పెట్టు అందరికి. అమ్మా నమస్తే పెట్టు. తుర్రే, మనం తుర్రులోనే వెళ్తున్నాం. ఇగో నమస్తే పెట్టు సిద్ధు, నమస్తే పెట్టరా.
ఒకసారి పెడతాడు అనుకోండి మీ అబ్బాయి.
నమస్తే పెట్టినానా?
నమస్తే పెట్టినానా?
సిద్ధు నమస్తే పెట్టు అందరికి. నమస్తే.
అన్నేసయ్యో
ఓకే, అందరికి వనకం.
జాలి.
హాయ్ చెప్పరా, హ్యాపీ బర్త్డే చెప్పరా నాకు.
హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే పాప.
Thanks రా. ఎప్పుడు మంచిగా హెడ్ బాత్ చేశా. ఎలా ఉందో జుట్టు?
తోలుదాం.
బొటాక్స్ తర్వాత సగం ఊడిపోయింది.
అదిగో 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 అదిగో.
కానీ ఇప్పుడిప్పుడు బొటాక్స్ పోతుంది.
అవును, ఇది మాది బెల్ట్ హే.
ఇదేంట్రా? ఇదేంటి?
పిల్లని కూర్చోబెట్టుకునే బెల్ట్ హే. దాదా వద్దులే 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 వద్దులే.
అయ్యో బాబోయ్.
మీరు ఇది ఆల్రెడీ షార్ట్లో చూసారు కదా. సో మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. లంచ్ ఆ టైంకి దొరకలేదు, ఆల్మోస్ట్ 3:30 అలా అవుతుంది. బిందు ఇంకా ఫెస్టివల్కి అని చెప్పి వాళ్ళ ఊరు నుంచి విజయవాడ అయితే వచ్చింది. ఆ అమ్మగారు ఈ టైంకి అయిందనమాట కలిసేపటికి. పాపం దానికి ఇద్దరు పిల్లలు కదా, ఇంకా నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేను కలు కలు అని చెప్పి. ఇంకా సరే అని చెప్పి పానీపూరి చెప్పాం. పానీపూరి చూడగానే మంచిగా అనిపించింది నాకు. అబ్బా బర్త్డే వైబ్స్ అన్నీ పానీపూరిలోనే ఉన్నాయి అనిపించింది. ఎప్పుడో సూరత్ వెళ్ళినప్పుడు తిన్నాను, ఆ తర్వాత అసలు తినడమే అవ్వలేదు. ఇంకా పానీపూరి అయితే తిన్నాం. ఇక్కడ ఓన్లీ స్నాక్సే దొరుకుతాయి ఆ టైంకి, 3:30-4 ఆ టైంకి. ఓకే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఓకే పర్లేదు, బాగానే మీడియేటింగ్గా ఉంది రేట్ అనేది, కాస్ట్. ఇంకా ఆ తర్వాత బేల్పూరి చెప్పాం. ప్రతిదీ ముగ్గురం షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఐటమ్స్ అయితే చెప్పామన్నమాట. సో ఇక్కడ బేల్పూరి అయితే చాలా బాగుంది, పానీపూరి కూడా బాగుంది. కానీ నాకేంటో స్ట్రీట్ సైడ్ తింటేనే బాగా నచ్చుతుంది. ఆ తర్వాత పిజ్జా కూడా చెప్పాం. I'm not a fan of pizza, నాకు అంత బాగా నచ్చదు. సో కానీ ఇంకా వీళ్ళిద్దరు చెప్పుకున్నారు కదా అని చెప్పి నేను కూడా తిన్నాను. స్వీట్ లస్సీ చెప్పామన్నమాట. ఆ బుడ్డోడికి ఊరికే అసలు పెట్టి పెట్టినట్టు పెడితేనే చాలా నచ్చేసింది. ఇంకా పెట్టు ఇంకా పెట్టు అంటున్నాడు. సో కూలింగ్ మొత్తం తగ్గిన తర్వాత వాడికైతే పెడుతున్నాడు. వాడు ఎంత తెలివైనోడు చూసాడో. ఇప్పుడు మేము జిఆర్టీ జ్యువెలరీస్కి అయితే వచ్చామన్నమాట. మా స్వామి నా బర్త్డే గిఫ్ట్ ఇవ్వడానికి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఏం కొన్నాం ఏంటి అని చెప్పి నేను దానికంటూ ఒక సపరేట్ షార్ట్ అయితే పెడతాను, ఇప్పుడు ఈ వీడియోలో చూపించలేను. ఆ నెక్లెస్లు చూసావా ఎంత బాగున్నాయో అని చూపిస్తున్నాను. నేను జనరల్గా గోల్డ్కి అంత పెద్ద ఫ్యానే కాదు, ఎంత సింపుల్గా ఉంటే అంత సింపుల్గా ఉండడానికి ట్రై చేస్తాను నేను. ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకుని నాకు ఇష్టం ఉండదు. I feel like గోల్డ్ని నేను ఒక ఇన్వెస్ట్మెంట్లా అయితే చూస్తాను అనమాట. ఎప్పుడైనా మనకు కష్టం వచ్చినప్పుడు అట్లా అవి యూజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో తప్ప నాకు మెళ్ళ వేసుకొని తిరగడాలు ఇట్లా నచ్చదు. ఆ తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేశారు. సో కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాము. మేము ఎగ్ తినమని చెప్పేసి మళ్ళీ ఎగ్లెస్ అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా అమ్మమ్మ చేత్తోనే పూలు కుట్టారంట, అందుకని చెప్పి పూలు అయితే పెడుతున్నారు.
అటు వెళ్ళు, వెళ్ళండి.
ఆహా అవ్వాలిగా.
వెళ్ళు.
ఇది తీసేస్తా.
ఫస్ట్ మా తాత వెళ్ళు.
పెట్టారా మీరు?
నేను మా పెట్టింది.
నేను పెడతాను.
కొంచెం
ఇది అసలు ఏది క్రీమే ఉంది.
క్రీమే ఉంది, అది రావట్లా.
అట్లా అందదేగా.
వచ్చేనా?
వద్దులే, కొంచెం వచ్చిందిలే, క్రీమే కనపడుతుంది.
అక్కడ చిన్న టవల్ కింద వచ్చింది.
కొంచెం
టిష్యూస్ ఇస్తాను.
ఎవరు చేసినారో తెలియదా?
అన్నకి యాపిల్కాయ అన్న సాంకి పెట్టుకోసేవా సాంకి అన్న పెట్టురా, యాపిల్కాయ అన్న ముక్క పెడతా.
దా శివ, ఈ లోపల
సో మంచిగా సెలబ్రేషన్స్ జరిగినాయి. I'm happy with this day. Actually Raja మాల్లో ఉన్నాడు కాబట్టి ఇంకా కొంచెం బాగా జరిగిందని అనుకోవాలి నేను. మాల్లో లేకపోతే ఇంకా హడావిడి హడావిడిగా అయిపోయేది. సో నాకు మంచిగా ఫ్యామిలీస్తో జరుపుకోవడం బాగా నచ్చింది. నాకు ఎక్కువ బర్త్డేకి హడావిడి చేసి ఇది చేసి నాకు నచ్చదు. ఎంత సింపుల్గా ఉంటే అంత సింపుల్గా అయిపోవాలి. నాకు ఎక్కువ కేక్ కటింగ్స్ చేయడం కూడా నచ్చదు. ఇదివరకంటే బాగా సర్ప్రైజెస్ అయితే బాగా నచ్చుతాయి నాకు. ఎవరైనా ఇక్కడ పెట్టా అక్కడ కోసం నీకోసం గిఫ్ట్ తెచ్చా, సర్ప్రైజ్ చేసా, వెళ్ళి వెతుక్కో అట్లా చెప్తే బాగా నచ్చుతుంది నాకు. సో ఇప్పుడు కూడా నాకు పెద్ద అది ఇంట్రెస్ట్ లేదనమాట. ఓకే బర్త్డే అన్నట్టే ఉంది. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, అస్సలకి అవ్వలేదు.
డబ్బులు ఏం పట్టకండి, లాస్ట్ టైం కూడా ఇచ్చారు.
గాజులు వేసుకో అంత ఆ రోజు ఇదిగాని పట్టు అట్లా ఇవ్వాలి.
వద్దు వద్దు,
నేను అంతా ఇవ్వట్లేదు, గాజులు వేసుకోవాలి మాకు.
ఆహా, డ్రెస్ ఏమన్నా తీసుకుందాం అంటే ఏమి లేవు.
కాయలు కూడా మీరు ఇచ్చినాయి స్వామి, ఎవరు తీసుకుంటారు గాజులు వేసుకో.
లాస్ట్ టైం కూడా డబ్బులు ఇచ్చారు.
చీరలు ఉన్నాయి 2-3
చీరలు ఎవరు కట్టట్లేదు.
వెళ్ళు నువ్వు కూడా నుంచో.
ఏమైంది?
గాజులు వేసుకో. ఎన్ని ఇచ్చాను?
ముగ్గురు ఇద్దరు నుంచున్నాం.
ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్స్ అయిపోయాక నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట. ఫస్ట్ ఇక్కడికైతే వచ్చేసాను. అక్కడి నుంచి డైరెక్ట్గా మా అమ్మ రాగానే మంచిగా టీ ఇచ్చింది. నా మైండ్లో ఒక టెన్షన్ అయితే నడుస్తుంది, ఎందుకంటే కొన్ని ప్రమోషనల్ వీడియోస్ చాలా ఇమీడియట్గా చేయాలి. అండ్ నేనైతే ఫస్ట్ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. పొద్దునుంచి తిరిగి తిరిగి ఉండడమేమో కానీ చాలా అలసటగా అనిపించింది. ఇంక అందుకని చెప్పి ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఎలాగో స్వామి పీఠానికి వెళ్ళడానికి స్నానం చేయాలి కదా, సో ఇంకా నేను కూడా వచ్చి స్నానం చేసేసి ఇప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. నేనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. మళ్ళీ మా చెల్లి వస్తున్నావా వస్తున్నావా అంటే వస్తున్నాను రా వస్తున్నాను రా అని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఆల్మోస్ట్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేపటికి 10:30 అయింది. అది అప్పటికప్పుడు వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎందుకంటే నేను అసలు వెళ్తానో లేదో ఏమో, వెళ్ళడానికైతే వెళ్తాను, ఏ టైంకి వెళ్తానో తెలీదు. మళ్ళీ కేక్ అప్పుడు అవన్నీ ఎందుకులే, వాళ్ళకు కూడా హెక్టిక్ అయిపోతుంది ఆ టైంలో అని చెప్పి నాకే ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉండింది. నా ప్రమోషన్ షూట్ అయ్యి అంతా అయిపోయేపటికి ఆల్మోస్ట్ టైం 11:30 అయింది. ఇంకప్పుడు రవలి 11కి వెళ్ళి కేక్ తీసుకొచ్చింది. పాపం ఆల్మోస్ట్ క్లోజ్ చేసేస్తున్నారు అన్న టైంకి ఇంకా వచ్చి కేక్ అయితే కట్ చేయించేస్తుంది. Thank you so much. అప్పటికి మా మమ్మీ పాపం పడుకుని పోవాలి, ఎందుకంటే నెక్స్ట్ డే హోటల్ ఉంటుంది కదా, ప్రాబ్లం అయిపోతుంది. సో ఇంకా అందుకని చెప్పేసి నిద్ర సరిపోదు. ఇంకా అప్పుడైతే స్టార్ట్ చేసేసాము. సింపుల్గానే కేక్ అయితే కట్ చేసాము. రవలి తెచ్చిన కేక్ చాలా బాగుంది. పైన మిల్కీ బార్ అవన్నీ వేశారు.
సో ఇంక ఇది ఎగ్లెస్సే, పాపం దానికి ఆ ఎగ్లెస్ ఆ టైంకి దొరకడం చాలా ఇదైపోయింది, టెన్షన్ టెన్షన్ అయిపోయింది అనమాట. అందుకే చాలా హెక్టిక్ డేస్లో ఇలాంటి సెలబ్రేషన్స్ అస్సలు పెట్టుకోకూడదు అనిపించింది. ఇంకా మా మమ్మీ బర్త్డే పాట పాడుతుంది, నేను కుదిరితే ఆ వీడియో పెడతాను. ఇంక ఇదంతా కట్ చేసేసాను. Thank you so much, మీలో చాలా మంది విష్ చేశారు. అండ్ నాకు కూడా ఇలా రెండు ఫ్యామిలీస్లో జరుపుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉండింది. నేను ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో ఉండడానికే ట్రై చేస్తూ ఉంటాను. నెగిటివ్ వైబ్స్ని ఎక్కువ తీసుకోలేను అనమాట, ఉన్నదే బుడ్డ లైఫ్. ఇంకా ఆ తర్వాత ప్రమోషనల్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాయి ఇంకొకటి, ఎందుకంటే నాకు నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్ ఉండింది, చాలా హెక్టిక్ అయిపోతుంది. ఏదైనా నేను నైట్ లోపే కంప్లీట్ చేసుకొని పడుకుంటాను. ఆల్రెడీ 2 షూట్స్ అయిపోయినాయి, సర్లే కొంచెం టైం ఉంది కదా ఇంకా మా స్వామి రావడానికి అని చెప్పి ఇంకోటి అయితే కంప్లీట్ చేసేసా.
బాయ్ అమ్మా, బాయ్. సో నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చాను, మమ్మీ వాళ్ళ ఇంట్లో కేక్ కట్ చేసిన తర్వాత. అండ్ then నేను ఒక చిన్న ప్రమోషన్ షూట్ ఉండింది, మీరు చూసే ఉంటారు, క్లిప్స్ యాడ్ చేసా. ఆ తర్వాత ఇప్పుడే ఇంటికి వచ్చా, ఆల్మోస్ట్ టైం 12 అయింది. Thank you so much, మీ అందరికీ చాలా బాగా విష్ చేశారు. నేను వచ్చి మళ్ళీ ఎడిట్ చేసి, అంటే కొంచెం ఏమంటారు ప్రమోషన్ షూట్స్ ఉన్నాయి, అవి ఎడిట్ చేసి నేను పెట్టుకున్నాను. అందుకే ఇంకా టైం 12:30 అలా అవుతుంది. మా స్వామి వెయిట్ చేస్తున్నారు బయట, ఎందుకంటే నేను బెడ్రూమ్లో వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. పాపం మళ్ళీ 4:30కి అట్లా లెగిసిపోవాలి రేపు మార్నింగ్. అండ్ నాకు ఒక చిన్న సర్జరీ ఉండడం వల్ల ఇంత హెక్టిక్ షెడ్యూల్ అయిపోయింది. అన్నీ నేను ప్రమోషనల్ వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నాకు సర్జరీ అయితే ఒక 4-5 డేస్ అవైలబుల్గా ఉండనమాట, నేను ఉండడానికి అవ్వదు. ఏంటి సర్జరీ అనేది నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. ప్రస్తుతానికైతే నేను నా బర్త్డేని చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకు. పాపం మా స్వామి ఎలా నిద్రపోతున్నారో. ఎనీవేస్ మళ్ళీ నాకు రేపు పొద్దున ఆఫీస్ ఉంటుంది, హెక్టిక్ అయిపోతుంది. ఈ రోజే నేను మళ్ళీ అన్లిస్ట్ చేసి పంపించాలి బ్రాండ్కి, అందుకని చెప్పనమాట. సో పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాము, అంత ప్రొడక్టివ్ డే ఏం కాదు, కానీ I'm happy with my birthday day. రాజా మాలలో లేకపోతే ఇంకొంచెం బెటర్గా బాగా జరిగేది, బట్ ఓకే, I'm happy. మంచిగా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాను, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. I'm okay with day, I'm satisfied, I'm happy. So thank you so much, మీరందరూ కూడా చాలా బాగా విష్ చేశారు. సో thank you. అంతే వీడియో, బాయ్ బాయ్.